Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తుంది. కాకపోతే రైతు భరోసా సంబంధించిన గైడ్లైన్స్ అనేది ఇప్పుడు రిలీజ్ చేశారు కాబట్టి ఏ రైతులకైతే రైతు భరోసా వస్తుంది, అదేవిధంగా గతంలో ఇచ్చిన విధంగానే ఇస్తుందా కాంగ్రెస్ ప్రభుత్వం, లేదంటే ఈసారి ఏమైనా మార్పులు చేసిందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి పూర్తి అప్డేట్ మీకైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన తెలంగాణలో దాదాపుగా కౌలు రైతులు కూడా గతంలో అయితే హామీ అయితే ఇచ్చారు. సో వాళ్ళకు కూడా ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందని చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి పూర్తి అప్డేట్ మనమైతే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా గైడ్లైన్స్ ఏ విధంగా ఉన్నాయో మీరు అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? అదేవిధంగా మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాం మీకోసం, కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో మన తెలంగాణలో దాదాపుగా రైతు భరోసా డబ్బులు మనకైతే జూన్ నుంచి రావాలి. రైతు భరోసా పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే గతంలో ఇచ్చిన ఏదైతే ఐదు వేల రూపాయలు అయితే ఉన్నాయో అవి మాత్రం rythu bandhu కింద ఇచ్చామని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. ఈసారి ఏదైతే రైతులకు రైతు భరోసాగా డబ్బులు అయితే వస్తుందో ఇదే మొదటి విడతగా మేమైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిలీజ్ చేస్తున్నామని అఫీషియల్గానే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తుంది, కానీ ఏ రైతులకైతే వస్తున్నాయని చాలామంది ఎదురైతే చూస్తున్నారు. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే సాగు చేసే భూమి ఉంటుందో వాళ్ళకే రైతు భరోసా, అదేవిధంగా లిమిట్ అనేది పెట్టడం అయితే జరిగింది. పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు మాత్రం రైతు భరోసా అయితే రాదు. పది ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతు భరో ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకే రైతు భరోసా అందిస్తామని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రి గారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే సన్నకారు రైతులైతే ఉంటారో వాళ్ళకే రైతు భరోసా, ఇదైతే మంచి విషయమే అనుకోవచ్చు. సో దాదాపు ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న రైతులైతే దాదాపు అయితే వ్యవసాయం అయితే బంద్ అయితే చేస్తారో, వాళ్ళైతే చేసుకోరు. సో మొత్తంగా వచ్చేసి సన్నకారు రైతులను గుర్తించి వాళ్ళకైతే డబ్బులు అయితే ఇస్తుంది. ఈ దసరా పండుగ సందర్భంగా వచ్చేసి రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని హామీ అయితే ఇచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా అఫీషియల్గా మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి కూడా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి మనకైతే ఈ విధంగా అయితే రైతు భరోసా అయితే ఉంది. గతంలో హామీ ఇచ్చిన కూలీలకు కానీ అలాగే ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో సో వాళ్ళకైతే హామీ అయితే ఇచ్చారు, కానీ వాళ్ళ అకౌంట్లో అయితే డబ్బులు అయితే రాలేదు. ఈసారి కూడా వాళ్ళకైతే డబ్బులు రానట్టే అని తెలుసుకోండి, ఎందుకంటే ఏ అప్డేట్ వాళ్ళ గురించి అయితే లేదు. సో అదేవిధంగా మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందో మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. పరిపాలన గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏ విధంగా తేడా ఉందో మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేను తీసుకొస్తాను. ఓకేనా? Thank you. జై హింద్.